Hello YouTube family, welcome back to our channel JKsChronicles. ఈరోజు మనం సెయింట్ థామస్ చర్చ్ గురించి మనము కొన్ని ప్రత్యేకమైన విజువల్స్, కొన్ని ప్రత్యేకమైన సంగతులు తెలుసుకోబోతున్నాం. ఇది ప్రసిద్ధిగాంచిన సెయింట్ థామస్ చర్చ్. చరిత్ర చెబుతుంది, యేసుక్రీస్తు శిష్యుడు థామస్ ఈ నేలపైకి వచ్చాడని, ఆయన తన విశ్వాసాన్ని, తన ప్రేమను, తన బోధనలను ఈ నేలపై పంచాడు. ఇక్కడ ప్రతి రాయి, ప్రతి గోడ ఒక విశ్వాసానికి సాక్ష్యం. కీర్తన గ్రంథం చెబుతుంది 46వ అధ్యాయం 1వ వచనంలో, దేవుడు మన ఆశ్రయము, బలము, కష్టకాలమందు ఎల్లప్పుడూ సహాయపడువాడు. ఈ మాటలు మన మనసుకు ఒక బలాన్ని ఇస్తాయి. ఈ పవిత్ర స్థలానికి వస్తే మన హృదయం ఓదార్పును పొందుకుంటుంది. ఈ చర్చిలోనికి అడుగుపెట్టిన ప్రతి మనిషి తన ఆందోళనని దేవుని పాదాల వద్ద ఉంచుతాడు. ఇక్కడి ప్రశాంతత మనసుకు తాకుతుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో చెబుతుంది, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీరు కనుగొనెదరు, తట్టుడి మీకు తలుపు తెరచబడునని. ఈ మాటలు మన జీవితాల్లో ఆశను నింపుతాయి. ఎంత కష్టమైన మార్గమైనా, ఎంత కఠినమైన సమయమైనా దేవుడు మనతో ఉన్నాడనే నమ్మకం ఇక్కడ ప్రతి ఒక్కరికి కలుగుతుంది. ఈ స్థలానికి వస్తే మనసు చెబుతుంది, ప్రభు నా అడుగులను నీ వెలుగుతో నడిపించు. అక్కడ ఆకాశంలో మోగే చర్చి గంటలు మనకు చెబుతాయి, నీ ఒంటరిగా లేవు, నేను నీతో ఉన్నాను అని. యెషయా గ్రంథం 41వ అధ్యాయంలో 10వ వచనంలో చెబుతుంది, భయపడకు, నేను నీతో ఉన్నాను, విసుగుపడకు, నేను నీ దేవుడను, నేను నిన్ను బలపరచుదును, నీకు సహాయము చేయుదును, నా నీతి కుడి చేతితో నిన్ను నిలుపుదును. ఈ మాటలు మనలో కొత్త ఆశను నింపుతాయి. మన కన్నీళ్లలో, మన బాధలలో ఈ పవిత్ర స్థలంలో ఒక శాంతి లభిస్తుంది. అందుకే ప్రతి యాత్రికుడు చెబుతాడు, సెయింట్ థామస్ చర్చ్ ఇది విశ్వాసానికి ఒక ప్రతీక, ఇది మనసుకు ఒక వెలుగు. ఈ చర్చి మనకు నేర్పుతుంది, ప్రతిరోజు చిన్నదైన ప్రార్థన మన హృదయాన్ని శుభ్రం చేస్తుంది. ప్రతిరోజు మనం చూపించే ప్రేమ మనకే తిరిగి వస్తుంది. దేవుడు మనతో ఉంటే ఎలాంటి భయం ఉండదు. రోమపత్రిక చెబుతుంది 8వ అధ్యాయం 31లో, దేవుడు మన పక్షమైతే మనకు వ్యతిరేకంగా ఎవరు నిలుస్తారు? ఈ మాటలే బలానికి మూలం. బయట ప్రపంచం ఎంత గందరగోళంగా ఉన్నా ఈ చర్చి లోపల అడుగుపెట్టిన వెంటనే మనసులో ప్రశాంతత వెల్లువెత్తుతుంది. ఈ పవిత్ర స్థలం చెబుతుంది, నీ విశ్వాసాన్ని బలంగా ఉంచుకో, ఎందుకంటే విశ్వాసం పర్వతాలను కదిలించగలదు. మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో, విశ్వాసం ఉంచిన వానికి అన్నీ సాధ్యమవుతాయి.
ఈ మాటలు ప్రతి మనిషికి ధైర్యాన్ని ఇస్తాయి. అందుకే ఈ పవిత్ర స్థలములో నిలబడి మనమందరం ప్రార్థిద్దాం. ప్రభు, మా జీవితాలను నీ కాంతితో నింపుము, మా అడుగులను నీ సత్యంతో నడిపించుము, మా హృదయాలలో ప్రేమను, శాంతిని కలిగించుము. సెయింట్ థామస్ చర్చ్ మన హృదయాల పవిత్ర స్థలము. ఇక్కడ ప్రతి మూలలో ఆశ, ప్రతి గంటలో శాంతి, ప్రతి గంటలో శాంతి, ప్రతి ప్రార్థనలో ప్రేమ ఉంది. ఈ స్థలం మనలను దేవుని దగ్గరకు తీసుకువెళ్తుంది. ఇది కేవలం ఒక చర్చి మాత్రమే కాదు, ఇది మన విశ్వాసానికి, మన ధైర్యానికి, మన జీవితానికి ఒక అమూల్యమైన వెలుగు. అందుకనే దేవుడు చెబుతున్నాడు, నా మందిరములో ఒక దినము గడుపుట 1000 దినములతో శ్రేష్టము. గనుక దేవుని సన్నిధిలో, దేవుని పాదాల చెంత మనమందరము కూడా ఒక దినము గడిపితే 1000 దినములతో శ్రేష్టమని దేవుడు చెబుతున్నాడు. కనుక మన జీవితకాలం దేవుని సన్నిధిలో మనం ఉంటే, మన బ్రతుకున్న దినములన్నీ దేవుని సన్నిధిలో మనం ఉంటే, నిత్య నివాసములో ఆయన వారసులుగా, ఆయన రాజ్య పరిపాలకులుగా మనమందరం ఉంటామని ఈ కొద్ది సందేశాన్ని యూట్యూబ్లో షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ దీన్ని షేర్ చేసి మీ అమూల్యమైన సమయాన్ని ప్రతి ఒక్కరికి పంచుకోవాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఆమేన్.